NS8 news కు స్వాగతం.
కోటిపల్లి అయ్యప్పండి, నేను హైకోర్టు అడ్వకేట్ గా పనిచేస్తాను. నేను ఏ ప్రభుత్వాలైనా ఒక దాని మీద పనిచేయాలండి. ఆర్థిక స్వావలంబన, సుస్థిర అభివృద్ధి, ఒక ప్రగతి పదంలో ఒక రాష్ట్రం నడవాలంటే డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మాత్రమే వెచ్చించాలి. ఏదో తాయిలాల మాదిరిగా బడ్జెట్ ని పలహారాల మాదిరిగా పంచిపెట్టి ప్రజలకు పంచిపెట్టి మీకు ఇదే అభివృద్ధి అని చెప్పడం అనేది ప్రజల యొక్క అవివేకతనం. ప్రజలు మారాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఏ దేశం అయినా సరే అండి, మనం చూసుకున్నాం మన బడ్జెట్ ఎంత, మనకి ఇచ్చినటువంటి పథకాలు ఎంత. ఇప్పుడు బడ్జెట్ ని మించిపోయేటువంటి పథకాలు ఇస్తే అది ఆ యొక్క చూస్తూ ఉన్నాం జింబాబ్వే ఇటువంటి ఆర్థిక సంక్షోభం అనేది ఖచ్చితంగా వస్తూ ఉందండి. ఆర్థిక సంక్షోభంలో ఉండేటువంటి దేశాలు వాటి యొక్క తలసరి ఆదాయం కానీ, జీడిపి వృద్ధి రేటు కానీ గణనీయంగా తగ్గిపోతూ ఉంది. ఆ దేశాలు దివాలా తీసి చివరికి జాకబ్ ముగాబే అని చెప్పి 1,00,000 రూపాయల ఓట్లు, 1,00,000 రూపాయల నోట్లు కూడా ప్రింట్ చేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ కూడా ఈ ఉచిత తాయిలాలు ఎవరైనా సరే అండి అటువంటి ప్రకటించడానికి తప్పు. ఆర్థిక స్వావలంబన, సుస్థిర అభివృద్ధి ప్రగతి పదం వైపు నిలబెట్టాలి. అలాగే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కానీ, ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ కానీ, ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్ట్మెంట్ కానీ, ఫారెన్ ఇండైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ కానీ విదేశాల నుంచి మన దేశంలో తీసుకొచ్చి మన దేశంలో ఉండేటువంటి త్వరితగతిన నదులన్నీ కూడా అనుసంధానం చేయడం. అలాగే పోలవరం కానీ, అంటే హంద్రీనీవా, నగరి, గాలేరు, వంశధార, నాగావళి ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. ఆ పెండింగ్ లో ఉన్న ప్రాజెక్ట్ ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయడం అని ఇటువంటి అన్ని స్కీమ్స్ ని త్వరితగతిన చేయాలండి. అలాగే రోడ్ల నిర్మాణం కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఉంటేనే ఈ యొక్క ప్రజలకి అభివృద్ధి జరుగుతుంది. అలాగే మంచినీటి సదుపాయాలకి ట్యాంకులు కానీ, వాటర్ ట్యాంకులు కానీ ఇటువంటి అభివృద్ధి చేయాలి. పెండింగ్ లో ఉన్నటువంటి జల ప్రాజెక్టులు చేయడం, అలాగే కొత్తగా రోడ్లు నిర్మాణం చేయడం, అలాగే వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టడం, వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు విదేశాలకు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ని డెవలప్ చేయడం, వాటర్ లెవెల్ అభివృద్ధి చేయడం, ఇటువంటివి చేయమని మేము కోరుతూ ఉన్నాం. అంతేకాని తాయిలాలు ఉచితాలు ఇవ్వద్దండి. వ్యవసాయానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక బడ్జెట్ పెట్టాలి, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టాలి. రైతులకి నకిలీ విత్తనాలు కాకుండా నాణ్యమైనటువంటి విత్తనాలు ఇవ్వాలి, ఎరువుల్లో సబ్సిడీ ఇవ్వాలి, రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వాలి, రైతులకు మద్దతు ధర ఇవ్వాలి, నిరుద్యోగులకి క్రమం తప్పకుండా డిఎస్సి లాంటి ఏపీఎస్ఎల్ ప్రక్షాళన చేసి ఒక క్యాలెండర్ ఇయర్ పెట్టాలి. ఇటువంటి అండి మేము కోరుకునేది. అంతే అభివృద్ధి చేస్తాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తాము, దేశం ముందుకెళ్ళాలి, రాష్ట్రం ముందుకెళ్ళాలంటే అభివృద్ధి మీద చూడాలి. మనకి పెండింగ్ లో ఉన్నటువంటి అమరావతిని త్వరితగతి పూర్తి చేసి మన రాజధాని ఏర్పాటు చేయాలి. అలాగే మన రాష్ట్రంలో ఉండేటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి అనేక ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. ఈ రోజుని కడియం నర్సరీలు అండి, ప్రపంచ దేశాలకి అత్యంత గొప్ప విషయాల్ని అంటుకట్టి విధానాలు తెలియజేసేటువంటి కడియం నర్సరీలు ఈ రోజుని యూరప్ దేశాల్లో మనం అమ్ముకోలేకపోతున్నాం. దాంట్లో ఉద్యానవన పరిశోధన సంస్థలు మనం పెట్టినట్టయితే మన మొక్కలు కూడా ఆస్ట్రేలియా, యూరప్, మలేషియా లాంటి దేశాలకు వెళ్ళి అక్కడ కూడా మన మొక్కలకి అత్యధిక ధరలు అమ్ముకునే అవకాశం ఉందండి. ఉద్యానవన పరిశోధనలు పెట్టండి, వ్యవసాయ పరిశోధన సంస్థలు పెట్టండి, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెట్టండి, అలాగే నిరుద్యోగులు ఉద్యోగాలు కల్పించండి. ఇటువంటి మౌలిక సదుపాయాల మీద మాత్రమే, రూపకల్పన మీద మాత్రమే ప్రభుత్వాలు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మాత్రమే దేశం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.